కాఫీ ప్రియులకు శుభవార్త. ఇటీవల సైన్స్ అలెర్ట్లో ప్రచురితమైన ఒక అధ్యయనం ప్రకారం కాఫీ తాగేవారి ఆయుష్ పెరిగినట్లే. అవును, మీరు విన్నది నిజమే. కాఫీ తాగని వారితో పోలిస్తే కాఫీ అలవాటు ఉన్నవారిలో మరణాల ప్రమాదం తక్కువగా ఉందని పరిశోధకులు గుర్తించారు. యుఎస్లో జరిపిన ఈ అధ్యయనంలో పలు కీలక విషయాలు వెల్లడించారు. గంటల తరబడి అదే పనిగా కూర్చోటం, ఎక్కువసేపు కూర్చుని పనిచేయటం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరతాయన్నది ఇప్పటికే వైద్యులు చాలాసార్లు హెచ్చరిస్తూనే వస్తున్నారు. అయితే ఎక్కువసేపు కూర్చున్నప్పటికీ రోజూ కాఫీ తాగటం వల్ల మరణ ముప్పును తగ్గించుకోవచ్చని తాజా అధ్యయనం తెలిపింది. ఈ విషయంలో కాఫీ ఆశ్చర్యకరమైన ఆయుధంగా పనిచేస్తుందని పరిశోధకులు పేర్కొన్నారు. కాఫీ తాగని వారితో పోలిస్తే ఎక్కువసేపు కూర్చుని ఉన్నప్పటికీ రోజూ కాఫీ తాగేవారు వివిధ కారణాల వల్ల చనిపోయే ముప్పు తక్కువగా ఉంటుందని వివరించారు. పదివేల మందిపై జరిపిన అధ్యయనంలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. నిశ్చల జీవనశైలి కలిగి కాఫీ అలవాటు ఉండేవారిలో హృద్రోగ సమస్యలతో మరణించే ముప్పు తక్కువగా ఉందని పరిశోధకులు తేల్చారు. అలాగే ఎక్కువసేపు కూర్చుని ఉండి కాఫీ తాగని వారితో పోలిస్తే రోజుకు రెండున్నర కప్పులు కంటే ఎక్కువ కాఫీ తాగేవారిలో మొత్తంగా మరణాల ముప్పు తక్కువగా ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కాఫీలోని యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఈ ప్రయోజనాలకు దోహదం చేస్తాయి. క్రమమైన శారీరక శ్రమ, పోషకాహారం వంటి ఇతర ఆరోగ్యకరమైన జీవనశైలి అలవాట్లతో సమతుల్య ఆహారంలో భాగంగా కాఫీని మితంగా తీసుకుంటే తప్పేమీ లేదని పరిశోధకులు చెప్తున్నారు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమేనని గ్రహించండి. వాటిని ప్రయోగించే ముందు నిపుణుల సలహా తీసుకోవటం మంచిది.